ఫ్రెండ్స్, ఈరోజు మనము హైకోర్టు ఆర్డర్స్ ఒక కేసులో తీసుకున్నాము. అదేమంటే ఈ పర్టికులర్ కేసులో part time employees అంటే జనరల్గా మార్నింగ్ వచ్చేసి ఆఫీస్లో కసు ఊడ్చేసి వెళ్ళిపోతా అంటారు అనమాట, 12 1 గంట వరకు. ఇన్ కేసు లేదు కొంతమందిని ఈవినింగ్ వరకు కూడా అట్లే యూజ్ చేసుకుంటా అంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు, స్టేట్ గవర్నమెంట్ కానీ లేకుంటే అండర్టేకింగ్ గవర్నమెంట్స్ కానీ వాళ్ళు ఈ విధంగా ఎంగేజ్మెంట్ చేసుకుంటారు. పార్ట్ టైం అని, డైలీ వేజ్ అని, అది కంటింజెంట్, ఫుల్ టైం అట్లా ఈ విధంగా ఎంప్లాయీస్ని తీసుకుంటా అంటారు. అయితే దీంట్లో ఏమంటే ఈ పార్ట్ టైం ఎంప్లాయీస్కి గవర్నమెంట్ సపరేట్ జీవో ఇచ్చింది. అది ఆ GO number 112 dated 23/9/1997లో ఇచ్చింది. దీంట్లో కట్ ఆఫ్ డేట్ పెట్టారు. దాంట్లో కట్ ఆఫ్ డేట్ పెట్టి 25/11/1993కి ఎవరైతే 5 years 10 years has been completed they are entitled for regulation అని అన్నారు. సెకండ్ ఇంకోటి కూడా provided that there is a that he should be worked in the sanctioned post. ఇవి ఈ శాంక్షన్ పోస్ట్ అనేది అదొక జనరల్ వర్డు, అదొక ఊతపదమైనటువంటి పదాలు అనమాట. అయితే దీంట్లో ఈ పర్టికులర్ కేసులో ఇతను 1979 నుంచి యాజ్ ఏ పార్ట్ టైం ఎంప్లాయీగా స్కూల్లో చేసేవాడు. చేస్తా అంటే ఇది అతనికి ఎన్ని రోజుల పైన రెగ్యులేషన్ ఇవ్వలేదు, శాలరీ కూడా ఏదో 1500 అట్లా ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ విధంగా ఇస్తా అంటే తర్వాత రోజుల్లో ఇతను ఈ క్లయింట్ ఒక కోర్ట్ ఆఫీసర్కు కొంచెం బాగా తెలిసిన ఒక రిలేటివ్స్ అనుకోండి. సో అతనికి కోర్టు విషయాలు తెలుసు కాబట్టి కోర్టు ఆఫీసర్కు అతను తీసుకొచ్చి కోర్టులో కేసు వేయడం జరిగింది. సో దీన్ని నేను 2014లో ట్రిబ్యునల్లో వేసి ఆర్డర్ తీసుకున్నాను, ఏమి మినిమం పే స్కేల్ పే చేయాలని. ఆ తర్వాత అతనికి మినిమం పే స్కేల్ అయితే ఇచ్చారు 2014. 2014 ఇచ్చిన తర్వాత ఇంకా తర్వాత రెగ్యులేషన్ అంటే ఇంకా వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా కోర్టులో పెండింగ్ ఉందని, కోర్టులో పెండింగ్ ఉందని అన్నారు. ఆ తర్వాత కోర్టులో లాస్ట్కు ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలు అవ్వడము అది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగానే ట్రిబ్యునల్, ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ రద్దు అయిపోవడం, తెలంగాణలో ఆ కేసెస్ అన్ని హైకోర్టుకు రావడము, ఇక్కడ మళ్ళీ అవన్నీ మార్చి చేయడానికి అంత టైం పట్టింది. కాబట్టి ఇది లాస్ట్కు 2024 3/1/2024లో ఇది తీర్పు చేయడం జరిగింది. ఈ తీర్పు ఇచ్చేటప్పటికి అతనికి అతనికి సర్వీస్ అనేది అయిపోయింది అనమాట. అంటే సర్వీస్లో ఉన్నట్లు రెగ్యులరైజేషన్ అనేది అవ్వదు. ఎందుకంటే సర్వీస్ రిటైర్మెంట్ తెలుసు కదా, 60-61 ఇయర్స్కి అంతా అయిపోద్ది. అంటే డిపెండ్గా అపాన్ the department, దాని సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. 61 ఇయర్స్ అయిపోయింది, అతను రిటైర్డ్ అయిపోయారు. కాబట్టి ఈ కేసులో కోర్టు వాళ్ళు అతనికి ఇచ్చిన డైరెక్షన్ ఏమంటే, directed to consider the case of the petitioner for regularization for pension and pension benefit in the light of his long service అని అన్నాడు. చాలా ఏళ్ళ నుంచి చేశాడు కాబట్టి అతనికి పెన్షన్ ఇవ్వండి, పెన్షన్ బెనిఫిట్స్ అవన్నీ కూడా ఇవ్వాలా, దానికోసం అతను సర్వీస్ని అంతా కౌంట్ చేసి కట్టివ్వాలని చెప్పింది. జనరల్గా ఇతని కానీ సర్వీస్లో ఉంటే as on date of order of the court ఉంటే ఖచ్చితంగా డైరెక్షన్ ఏమిస్తుంది? రెగ్యులరైజ్ చేయాలా, రెగ్యులరైజ్ చేసి మొత్తం బెనిఫిట్స్ అన్నీ ఇవ్వాలా అని చెప్తుంది. అయితే ఇతను ఫైనల్ అయిపోయేటప్పటికి ఇతను ఆల్రెడీ రిటైర్మెంట్ అయిపోయినాడు అనమాట. రిటైర్ అయిపోయిన దానివల్ల ఈ పర్టికులర్ కేసులో అతనికి పెన్షన్ ఇవ్వమని చెప్పారు. ఆ సర్వీస్ అంతా పెన్షన్ కోసం కౌంట్ చేసి ఇవ్వమని, పెన్షన్ బెనిఫిట్స్ అదర్ బెనిఫిట్స్ ఇవ్వమని హైకోర్టు వాళ్ళు చెప్పారు. దీనిపైన వెంటనే వేస్తే దీనిపైన లాట్ ఆఫ్ కరస్పాండెన్స్ కూడా ఉంది, నడుస్తుంది కరస్పాండెన్స్. అయితే దీంట్లో వెంటనే ఎవరు జిల్లా పరిషత్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అతను లెటర్ రాయడం జరిగింది. లెటర్ కూడా రాసి జరిగింది. ఇంటర్ కరస్పాండెన్స్ గవర్నమెంట్ నుంచి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు మధ్యన కరస్పాండెన్స్. రీసెంట్గా కూడా నేను రీసెంట్ ప్రొసీడింగ్స్ కూడా తీసుకున్నాను. 7/3/2021 కాదు, రీసెంట్ నిన్నలే మొన్న 2-3 డేస్ క్రితం కూడా లెటర్ వచ్చింది. ఇది ఎవరు రెఫర్ చేశారు? ఈ జడ్పీ రంగారెడ్డి డిస్టిక్ జిల్లా పరిషత్ వాళ్ళు అతనికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిషత్కు వాళ్ళు రెఫర్ చేసి వెంటనే they you have to take action అని చెప్పి వాళ్ళను చేసి రిపోర్ట్ కంప్లైంట్స్ కూడా చేయమని చెప్పి లెటర్ రాశారు. ఇది ఎప్పుడు రీసెంట్గా వచ్చింది, మొన్న మేలో, మే 28కు ఈ లెటర్ వచ్చింది నాకు. వాళ్ళు రెస్పాండ్ అవుతూ ఇచ్చారు. రెస్పాండ్ అవుతూ ఇచ్చి వాళ్ళు ఈ విధంగా చేయమన్నారు. కాబట్టి ఇంకా వెంటనే ఇవన్నీ కూడా అతనికి రావడం జరుగుతుంది, అందులో డౌట్ ఏం లేదు. ఇంకా అంటే ఆల్మోస్ట్ ఆల్ వర్క్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి వస్తుంది. కాబట్టి జనరల్గా ఏమంటే యాక్చువల్గా ఈ లో క్లాసు ఎంప్లాయీస్కు పెద్దగా ఈ లాయర్లు అనేది అక్విటెన్స్ కూడా ఉండదు, వాళ్ళ కోర్టు అనే అవగాహన కూడా ఉండదు. దాని నుంచి ఏమవుతుందంటే ఇవి వాళ్ళు ఏం చేయాలనో అట్లే చేస్తూ ఉంటారు. ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏదన్నా పన్నెండు చేస్తారేమో చూస్తూ ఉంటారు. 12 వాళ్ళు ఏమంటే చూద్దాం చేద్దామని చెప్తారు. ఎందుకంటే కోర్టుకు కూడా పోమని చెప్పరు, ఎందుకంటే కోర్టుకు ఏమైనా వెళ్తారేమో అది ఇదని. కాబట్టి ఈ ఈ ఈ ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో ఈ కోర్టు ఆర్డర్స్, ఈ ఆర్డర్స్, ఇట్లాంటి ఆర్డర్స్ వాళ్ళకి వస్తాయని వాళ్ళు ఖుద్దు మిస్గైడ్ చేస్తారనమాట. లేదు వాళ్ళకి చెప్పినాము, వీళ్ళకి చెప్పినాము, ఈ సిఓకి చెప్పినాము, శాంక్షన్ చేస్తుందంట గవర్నమెంట్, ఈ విధంగా అబద్ధాలు చెప్పి ఏదో విధంగా డ్రాగాన్ చేస్తుంటారు. జనరల్గా అదొక వృత్తిగా భావిస్తున్నారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. అబద్ధం చెప్పడం అనేది, మిస్గైడ్ చేయడం అనేది సిటిజన్ కానీ ఇంకో ఏదైనా పనుల పైన కూడా ఆ విధంగా ఒక వృత్తిగా భావిస్తున్నారు. అంటే గవర్నమెంట్ ఉద్యోగం రావడం అంటే అబద్ధాలు ఎలా చెప్పి సిచ్యువేషన్ ఎలా ట్యాకిల్ చేసి పోస్ట్ పోన్ చేయాలా, ఎలా బెనిఫిట్ అవ్వకూడదు, బెనిఫిట్ అయ్యేది కాదు, బెనిఫిట్ అవ్వకూడదు అనేటువంటి ఆలోచన ధోరణితో ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కార్పొరేషన్స్ వాళ్ళు పనిచేస్తుంటారు. సెకండ్ ఏమంటే ఆఫీసులో ఏదైనా చిన్న పని దొరికింది, పడింది అనుకోండి, ఏదైనా వస్తువు రావాలా పోవాలా, లేకుంటే ఏదైనా రిపేర్ చేయాలనుకోండి, దానికి 5 రూపాయలది 50,000 డ్రా చేసేసి తినేస్తుంటారంట. ఇట్లాంటి వాటిలో ఇట్లాంటివి చాలా నా దృష్టిలో కూడా నా దృష్టికి వచ్చాయి. అయితే అవన్నీ కూడా అవి మనకు సంబంధం లేని విషయాలు అనుకోండి. అయితే జనరల్గా ఈ ఈ ఈ ఈ ఈ పర్టికులర్ కేసులో ఇప్పుడు అతనికి ఆల్మోస్ట్ కరస్పాండెన్స్ అంతా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వితిన్ 1 మంత్ లోపు అతనికి అన్నీ పే చేయడం కూడా జరుగుతుంది. అతని పెన్షన్ అయితే వస్తుంది. Regularization only for purpose of pension and pension benefit కోసం ఈ కేసులో వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు, అందులో డౌట్ ఏం లెటర్ కూడా వచ్చేసింది కాబట్టి ఆల్మోస్ట్ ఫుల్ మూమెంట్లో ఉందన్నమాట. సో ఏ దాంట్లో చూసినా కూడా శాంక్షన్ పోస్టు అది ఇది అని ఎప్పుడు చెప్తుంటారు. శాంక్షన్ పోస్టు ఉండాల్సిన అవసరం ఏం లేదండి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ మనకు చెప్పింది బి శ్రీనివాసుల కేసులో శాంక్షన్ పోస్టు ఉండాల్సిన అవసరం ఏం లేదు. శాంక్షన్ పోస్టు అవేం ఆకాశంలో పడతాయా, ఆకాశం నుంచి పడతాయా, లేదంటే స్వర్గం నుంచి పడతాయా? ఇది శాంక్షన్ పోస్ట్ అనేది వాళ్ళు క్యాడర్ స్ట్రెంగ్త్ అనేది వాళ్ళు చూసి చేసుకోవాలా. సో ఈవెన్ 1992లో సుప్రీంకోర్టు కూడా ఒక కేసులో చెప్పింది, ఇన్ కేస్ ఆఫ్ పైరాసింగ్ కేసులో ఒక అబ్జర్వేషన్ కూడా ఇచ్చింది. ఎక్కడైతే ఒక వ్యక్తి 2 నుంచి 3 ఏళ్ళలో పైబడి పని చేస్తున్నాడంటే అతనికి అవసరం ఉంది కాబట్టి అతన్ని ఆటోమేటిక్గా కంటిన్యూషన్ అనేది పెట్టి ఒక టెంపరీ స్టేటస్ మాదిరిగా ఇవ్వాలా అనేది ఉన్నాయి. ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో 3 years దాటిపోతే టెంపరీ స్టేటస్ ఆటోమేటిక్ కన్ఫర్మేషన్ అనేది కూడా ఉంది. అట్లాంటి ఆర్డర్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పర్టికులర్ కేసుల్లో ఏం జరుగుతుందంటే ఈ విధంగా బెనిఫిట్. ఇదివరకు కూడా నేను ఒక కేసు కూడా చేసినాను, దాంట్లో కూడా సేమ్ ఇదే కేసు జరిగింది అనమాట. అది అనంతపూర్ డిస్టిక్ కేసు, సేమ్ ఇదే జరిగింది. దాంట్లో ఏమంటే నువ్వు సర్వీస్లో లేవు కాబట్టి మేము రెగ్యులేషన్కి ఆర్డర్ ఇవ్వలేము, కాబట్టి అదర్ బెనిఫిట్స్ ఏదైనా ఉంటే అది చూసుకోండి అది ఇది చెప్పి అప్పుడు ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఉండేది, అప్పట్లో అది ఆ విధంగా తీర్పు వచ్చిందనమాట. ఇప్పుడు ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనేది ఇప్పుడు హైకోర్టు డైరెక్ట్ డీల్ చేస్తుంది కాబట్టి హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. దీంట్లో ఈ కేసులో, ఈ పర్టికులర్ కేసులో మాత్రము ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ వర్క్ అయిపోయేదానికి ఇప్పుడు ఉంది. అతనికి మినిమం పెన్షన్ నాకు తెలిసినంత వరకు నేను 15,000 to 20,000 starting వస్తుందండి. ఆ తర్వాత ఎవ్రీ 5 ఇయర్స్ మీకు తెలుసు, నాకు తెలుసు, అది పే రివిజన్ కమిషన్స్ అనేవి ఉన్నాయి కాబట్టి అవి ఆటోమేటిక్గా it will goes. ఒక 5 ఇయర్స్ టైం రన్ అయిపోతే తర్వాత అతని పెన్షన్ రావడం 30,000 40,000 వరకు రావడానికి అవకాశం ఉంది. Thank you very much.